హాయ్ అండి, welcome to S R fashion nine two nine. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వచ్చేసరికి మహేశ్వరి కాటన్ చాలామంది ఎదురు చూస్తున్నారు కదా. నైట్ వీడియో పెట్టాను, చాలామంది చాలా బాగా సేల్ అయిపోయినాయి. ఇది పార్ట్ టూ అండి. ఇది వచ్చేసరికి బ్లౌజు, శారీ మొత్తం కూడా గ్రీన్ కలర్ ఇస్తాడు. చక్కగా బార్డర్ వచ్చేసరికి ఇలా వచ్చింది, చాలా బాగుందండి. ఏ శారీ కూడా ఓపెన్ చేయలేను. ఓకే, శారీ మొత్తం వచ్చేసరికి ఇలా కలంకారీ డిజైన్ లాగా ఇస్తాడు, లోటస్ డిజైను. బార్డర్ కానీ శారీ కానీ చాలా బాగుంది. ఓకే, ఓన్లీ ఐదు వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వెంటనే బుక్ చేసుకోండి. అవతల కొట్లోకి వెళ్ళి బయట కట్టలు ఉన్నాయి, లోపల వేసేసి. శారీ మొత్తం కూడా బార్డర్ ఇలా ఇస్తాడండి. శారీ అయితే ఇలా వస్తుంది. సూపర్ ఉంది కదా శారీ, కలర్ కూడా చాలా బాగుంది. ఇది బ్లౌజ్, ఇది పళ్ళు అండి. బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఇలా ఇస్తాడు. ఇదండి బ్లౌజ్. ఓకేనా, ఐదు వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ప్రతి శారీ కూడా నిజంగా చాలా బాగుంది. మంచి పెసరపచ్చ అండి, చాలా బాగుంది కదా, నిజంగా చాలా బాగుంది. ఇదండి శారీ. ఇది వచ్చేసరికి గ్యాప్ బార్డర్ వస్తుంది. పళ్ళు వచ్చేసరికి ఇలా వచ్చింది. బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ ఇస్తాడండి. చాలా బాగుంది. ఐదు వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి double seven double nine triple six three eight six అండి. ఈ కలర్ చూసారా ఎంత బాగుందో కదా. బోర్డర్ కానీ శారీ కానీ చాలా బాగుంది. శారీ మొత్తం కూడా ఇలా వస్తుందండి. పళ్ళు వచ్చేసరికి ఇది, బ్లౌజ్ వచ్చేసరికి చక్కగా సన్న డిజైన్ ఇచ్చాడండి. ఇది బ్లౌజ్ అండి. ఐదు వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ప్రతి శారీ కూడా నిజంగా చాలా బాగున్నాయి. సూపర్ ఉంది కదా. ఇది కూడా గ్యాప్ బార్డర్ అండి. రాణి కలరు, గ్రీన్ కలర్ బార్డరు. మనకి పళ్ళు వచ్చేసరికి ఇలా వస్తుంది. శారీ బ్లౌజ్ కూడా చాలా బాగా ఇస్తాడు. ఇలా చక్కగా ప్లెయిన్ ఇచ్చేసాడు. ఇది బ్లౌజ్. ఓకేనా, ఎక్సలెంట్ పీస్ అండి, మిస్ అవ్వద్దు. ఐటమ్ అయితే చాలా బాగుంది. ఓన్లీ ఐదు వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు నేను చూపించింది మెరూన్ బార్డర్ కదా, ఇది వచ్చేసరికి బ్లాక్ బార్డర్. ఎక్సలెంట్ పీసెస్ అండి ఇవి.
ఇది పళ్ళు, సారీ ఇది ఇది బ్లౌజు, ఇది పళ్ళు అండి. బ్లౌజు పళ్ళు చూస్తారా ఒకసారి? ఇది పళ్ళు. శారీ కలర్ వచ్చేసరికి ఇదండి. ఐదు వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ప్రతి శారీ కూడా నిజంగా చాలా బాగుంది. లైట్ కలర్ అండి, ఇది బాగా లైట్ కలరు, చూసి తీసుకోండి. కానీ ఈ లైట్ కలర్స్ ఇష్టపడే వాళ్ళు చాలా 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 మంది ఉంటారు. ఇది బ్లౌజు, బార్డర్ వచ్చేసరికి టెంపుల్ బార్డర్ వచ్చింది. కలర్ వచ్చేసరికి ఇది ఒక రకమైన ఇంగ్లీష్ కలర్ అండి. ఈ కలర్ ఆ కలర్ అని చెప్పలేను కానీ ఇంగ్లీష్ కలర్ బాగుంది. శారీ అయితే నిజంగా చాలా చాలా బాగుంది. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వెంటనే బుక్ చేసుకోండి. ఐదు వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. పెట్టేసావా అమ్మా?
ఆ, రా తొందరగా రా.
టిఫిన్ తెచ్చుకో. వస్తాను,
తెచ్చావా?
తెచ్చుకో.
వద్దులే. ఏమైనా చిప్స్ తెచ్చినానా?
పళ్ళు అండి, ఇది శారీ అండి. బార్డర్ కూడా చాలా బాగుంది. ఇది వచ్చేసరికి పళ్ళు వస్తుంది. ఇది బ్లౌజ్ అండి. ఐదు వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. శారీ కలర్ కానీ శారీ కానీ చాలా బాగున్నాయి. ఓన్లీ ఐదు వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి.
పునుగులు తెచ్చుకుంటాను. ఆ?
శారీ బాగుంది కదా, మెరూన్ బార్డర్ ఇచ్చాడు, కలంకారీ డిజైన్లా ఉంది. ఇది ప్లా ఇది బ్లౌజ్ అండి. శారీ మొత్తం పళ్ళు ఇలా వస్తుంది. శారీ మొత్తం కూడా ఇలా కలంకారీ డిజైన్ ఇస్తాడండి. చాలా బాగుందండి. ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీ అండి. మెరూనిష్ రెడ్ అండి, చాలా బాగుంది. పళ్ళు, ఇది బ్లౌజ్ అండి. శారీ మొత్తం కూడా కలర్ ఇదండి. ఓకేనా? సూపర్ ఉంది కదా. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ప్రతి శారీ కూడా నిజంగా చాలా బాగుంది.
ఇది పళ్ళు, ఇది బ్లౌజ్ అండి. ఇది పళ్ళు అండి. చాలా బాగుంది కదా, సీరియస్లీ చాలా బాగుంది. ఓకేనా? ఓకే అండి, thank you.